Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ పీఎం కిసాన్కి సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ డబ్బుల కోసం దేశంలోని రైతులందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు వస్తాయా అని కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పంట సాగు మొదలైంది. ఇక దీంతో పెట్టుబడి కోసం రైతుల దగ్గర డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది బ్యాంక్ రుణాలు తెచ్చుకుంటుండగా మరికొంతమంది వ్యాపారుల దగ్గర అప్పులు తెచ్చుకుంటున్నారు. గత ఏడాది నవంబర్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులను ప్రధాని మోడీ తమిళనాడు వేదికగా విడుదల చేయగా ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ కోసం రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్నారు. ఇక జనవరిలో ఈ డబ్బులు జమ అవుతాయని రైతులు ఆశించినా ఫలితం దక్కలేదు. ఈ క్రమంలో పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు విడుదల అవుతాయనే దానిపై ఫుల్ క్లారిటీ వచ్చింది. ఈ ఇరవై రెండవ ఇన్స్టాల్మెంట్ నిధులు ఫిబ్రవరి తొలి వారంలోనే జమ అవుతాయని చెప్తున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈ బడ్జెట్లో పీఎం కిసాన్ పథకానికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఈసారి దీనికి ఎన్ని నిధులు కేటాయిస్తారనే దానిపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఇక దీంతో బడ్జెట్ ప్రకటన తర్వాత ఫిబ్రవరి తొలి వారంలో పీఎం కిసాన్ నిధులు రైతుల అకౌంట్లో జమ అవుతాయని తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని మోదీ బటన్ నొక్కి నేరుగా నిధులు జమ చేయనున్నారు. అయితే పీఎం కిసాన్ నిధులు జమ కావాలంటే కేవైసీ తప్పనిసరి చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయి ఉంటే వెంటనే యాక్టివ్ చేయించుకోవాలి. ఆధార్ ఉపయోగించి ఆన్లైన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. పీఎం కిసాన్ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకునే అవకాశం ఉంది. ఏపీ రైతులకు ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ పథకంతో కలిసి అన్నదాత సుఖీభవ స్కీమ్ను ఏపీలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇక దీంతో ఏపీలోని రైతులకు పీఎం కిసాన్ రెండు వేల రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ ద్వారా నాలుగు వేల రూపాయలు అందనున్నాయి. ఇక దీంతో ఏపీలోని రైతుల బ్యాంక్ అకౌంట్లో ఫిబ్రవరి తొలి వారంలో ఆరు వేల రూపాయలు జమ కానున్నాయి. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందిస్తోంది. పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు అందుతుండగా ఏపీ ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అందిస్తోంది. కుటుంబానికి ఒక వ్యక్తికి మాత్రమే అన్నదాత సుఖీభవ నిధులు అందిస్తోంది. ఇద్దరు రైతులు ఉంటే అన్నదాత సుఖీభవ వర్తించదు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.